హలో అండి, welcome to Sri Satya match. పొద్దున్న నుంచి మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు వీడియో చేద్దాం చేద్దాం చేద్దామని అలా అట్టు పెట్టానండి. ఇప్పటికి తీరిక అయింది. ఇలా తీయడం, అలా కస్టమర్స్ రావడం, టైం అలా గడిచిపోయింది. ఇప్పుడు 8:30 అవుతుందండి. ఈ టైంకి కుదిరింది. జస్ట్ 1 మినిట్ టైం చూసుకుని చేస్తున్నానండి. చిన్న ప్యాటర్న్ బ్లౌజులు ఒక 5 శారీస్ అండి, ప్యాటర్న్ బ్లౌజులు ఉన్నాయి. సింపుల్ సింపుల్గా డిజైన్ చేశాను. అవి ఎలా ఉన్నాయో ఒకసారి మీరు చూడండి. ఇది వైన్ షేడ్ అండి చీర. చీర వచ్చేసి ఇది ఇలా వైన్ షేడ్ వచ్చింది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వచ్చిందండి. ఆ ప్లెయినే చిన్నగా ప్యాటర్న్ బ్లౌజ్తో రెడీ చేశాను. బ్యాక్ సైడ్ ఇలా హై నెక్ ఇచ్చానండి. ఇలా స్ట్రైట్గా బాల్స్ ఇచ్చాను, బాగుంది. హ్యాండ్ వచ్చేసి అందులో మనకి అంచు ఉంది కదా, దాన్ని ఇలా హ్యాండ్కి సింపుల్గా, అంటే ఆల్రెడీ ఒక 2-3 ముందు చేసాను, నాకు రెగ్యులర్ కస్టమర్ అనమాట. కొంచెం ఇంకా చూడండి అంటే ఇలా పెట్టానండి. చేసిన మోడలే చేయడు కాదండి, కొంచెం వెరైటీగా ఏదన్నా చూడండి అంటే ఆ హ్యాండ్కి అలా రెడీ చేశానండి. ఇంకొకటి వచ్చేసి navy blue. Navy blue blouse వచ్చేసి ఇది చీర పైతానీ బార్డర్ అండి. బాతిక్ స్టైల్ వచ్చింది మనకి. ఇదంతా క్రాస్ లైన్ వచ్చింది. వర్క్ కూడా వద్దన్నారు, ఓన్లీ సింపుల్గా ప్యాటర్న్ బ్లౌజ్ అండ్ కరూర్ షేప్తో ఇమ్మన్నారండి. దానికి చిన్నగానే రెడీ చేశాను. ఫ్రంట్ ఇలా మనకి స్కాలప్ ఇచ్చానండి. 2 సైడ్ ప్రిన్సెస్ కట్ ఇచ్చి స్కాలప్ ఇచ్చాను. బ్యాక్ సైడ్ కూడా ఇచ్చాను. సేమ్ ఆల్టర్నేట్ కలర్ వద్దు అనేసరికి మనకి మోడల్ షేప్ తెలియాలి కదా, సో దానికి ఇలా బీడ్స్తో ఇలా డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఓవరాల్గా ఇలా రెడీ చేశానండి. ఫ్రంట్ ఇలా అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్ ఇచ్చాను. మనకి హ్యాండ్స్కి ఇస్తాడు కదా బార్డరు, ఆ బార్డర్నే ఒక పార్ట్ ఇలా ఇచ్చి ఫ్రంట్ అమ్మ ఒక పార్ట్ ఇచ్చి అలా టోటల్గా ఆ బార్డర్ని అలా రెడీ చేశానండి. అండ్ ఏంటంటే హ్యాంగింగ్స్ ఈ శారీకి ఇలా డిజైన్ చేసాము. అలానే ఇంకొక 2 శారీస్ ఉన్నాయి. సింపుల్ అన్నమాట ఇవి. లైట్ కోటాకరీ శారీ, కలంకారీ డిజైన్తో వచ్చిందండి. చాలా బాగుంది. దీనికి ఏంటంటే చీరలో పీసే చిన్నది తీసుకుని బ్యాక్ సైడ్ రౌండ్ పెద్ద ఆవిడ అన్నమాట. సింపుల్గా అడిగారు. సింపుల్గా అంటే చాలా సింపుల్గా, అంటే శారీలో బిట్టే తీసుకుని ఇలా 2 హ్యాండ్స్కి వేసాను. అండ్ బ్యాక్ సైడ్ ఇలా నార్మల్గా 2 శారీస్ అలానే పెట్టానండి. ఈ చీరకి ఇలా బాగుంది కదా. చీర అయితే చాలా బాగుందండి. లైట్ కలర్ కదా, భలే అందంగా ఉంది.
అలానే ఈ శారీ చూడండి, ఇది బాగుంది చీర. ఈ చీరకి దీనికి కూడా సేమ్ హ్యాండ్ ఇలా చిన్నది శారీలోదే తీసాను, స్ట్రైట్ లైనే ఇచ్చాను దీనికి కూడా. బ్యాక్ సైడ్ కూడా సేమ్ చిన్నది పీస్ తీసేసి దాన్ని అలా రెడీ చేశానండి. శారీ అండ్ బ్లౌజ్ ఇలా టూ కాంబినేషన్. మరీ ప్లెయిన్గా ఉంటే బాగోదు కదా, మరీ హడావుడిగా చేసిన ఇష్టపడరు అనేసి. ఫైనల్గా ఏంటంటే ఫ్యాన్సీ శారీ అండి. శారీ మొత్తం ఇలా సిల్క్ శారీ అన్నమాట. కట్ వర్క్ మనకి పాల్స్ అండ్ కట్దనతో వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలా స్కాలప్. దీనికి హ్యాండ్ ఒక్కటే కొంచెం డిఫరెంట్గా అడిగారు. నా ప్రిపరేషన్తో ఏంటంటే నేను నా ప్రోత్సాహంతోనే నేను కన్విన్స్ చేసి కస్టమర్కి ఓకే చెప్పానండి. బ్లౌజు హ్యాండ్ వచ్చేసి ఇలా బీడ్స్తోనే రెడీ చేస్తానని. ఇలా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందండి ఈ హ్యాండ్స్, బాగుంది కదా. మొత్తం అంతా ఏంటంటే అండి బీడ్స్, కడ్దానా, పెరల్స్, దాంతోనే నెట్ మీద ఇలా వర్క్ చేయించాను. 3 టెప్స్ అన్నమాట ఇవి. ఇలా 3 టెప్స్తో ఇలా రెడీ చేయించానండి. శారీలో బ్లౌజ్తోనే వాడమన్నారు. ఇలా princess cut and back and side zip ఇచ్చాను దీనికి. శారీకి వచ్చేసి ఇలా డిజైన్ చేసాము. ఇవన్నీ ఎలా ఉన్నాయో మాకు ఒక చిన్న కామెంట్ చేయండి. అలానే లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.